సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. సాయంకాల దీపారాధనతో ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగించి పాజిటివిటీని ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది ఈరోజు చూద్దాము. ముందుగా అయితే మనం మార్నింగ్ వాష్ చేసుకున్న బట్టలన్నీ ఉన్నాయి కదా, ఆ బట్టలన్నింటినీ నీట్గా స్టాండ్ మీద నుంచి అయితే రిమూవ్ చేసేసుకుందాము. ఇలా రిమూవ్ చేసుకున్న బట్టలన్నింటినీ ఒక చైర్లోకి అరేంజ్ చేసేసుకుంటున్నాను. నేను ఎగ్జాక్ట్గా బట్టలన్నీ ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలను నీట్గా చైర్లో వేసేసుకునేసి ఈవినింగ్ టైము ఆ ఫ్రెష్నెస్ను ఆహ్వాదిస్తూ బయటనే కూర్చునేసి బట్టలన్నింటినీ ఫోల్డ్ చేస్తాను. పిల్లలు ఉన్నారు కదా, చాలా బట్టలు అనేది పడతాయి. ఒక్కరోజు బట్టలు వాష్ చేయకపోయినా చాలు, చాలా అంటే చాలా బట్టలు పట్టేస్తాయి. బట్టలు పిండాలి అని అంటే చాలా రిస్కీగా ఫీల్ అవుతాను. అలానే ఈ బట్టలను మడతేయాలి అన్నా కానీ చాలామందికి చాలా రిస్క్ అనిపిస్తుంది. అంతేకాకుండా అన్ని పనుల కంటే బట్టలు మడతేయటమే చాలా ఎక్కువ పని అని అందరం ఫీల్ అవుతూ ఉంటాము. ఆ పనిని ప్రశాంతంగా చేసుకోవాలి అంటే సాయంత్రం ఉండే వాతావరణము చాలా చల్లగా ప్రశాంతంగా మన బ్రెయిన్ కూడా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అటువంటి టైంలో బట్టలన్నింటినీ బయట ఉన్న నేచర్ను ఆహ్వాదిస్తూ బట్టలన్నింటినీ మడతేస్తే బట్టల పని అనేది చాలా క్విక్గా అయిపోతుంది. మడతేసిన బట్టలన్నింటినీ నీట్గా సెల్ఫ్లోకి అరేంజ్ చేసుకుందాము. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఒకసారి నీట్గా ఇల్లు మొత్తాన్ని ఊడ్చుకోవాలి. ఇలా ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి దీపం వెలిగించుకుంటే మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లోనే పిల్లలు ఉన్నారు, అందుకే చాలా మెస్సీగా ఉంది. ఎక్కడి సామాన్ అక్కడ పెట్టుకునేసి నీట్గా ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని టెర్రస్ గార్డెన్లో మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకు కూడా వాటర్ ఇచ్చేసి వస్తాను. ఏదో వన్ టైమే వాటర్ అనేది ఇస్తాను, morning time or evening time ఏదో ఒక టైంలో మాత్రమే ఇస్తాను. అదే సమ్మర్ సీజన్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ ఇవ్వాలి. అన్నీ వంకాయ మొక్కలే, ఇంకా ఏమీ ఎక్స్ట్రాగా ఏమీ మొక్కలు లేవు. ఆ మొక్కలన్నిటికీ ఇలా వాటర్ ఇస్తూ ఉంటే మనకు చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. మొక్కలను పెంచడం ఒక కళ అయితే మొక్కలకు వాటర్ పెట్టడము ఇంకొక కళ అనుకోండి. ఆ తర్వాత ఇంట్లో కొన్ని విజిల్స్ అయితే ఉన్నాయి. ఆ విజిల్స్ అన్నిటిని నీట్గా శుభ్రం చేసుకుంటాను. సంధ్యా సమయంలో దీపం వెలిగించుకోవాలి అంటే స్నానం చేసి దీపం వెలిగించుకుంటే మంచిగా అనిపిస్తుంది. స్నానం చేయకుండా ఏదో కాళ్ళు చేతులు ముఖం కడుక్కొనేసి దీపం వెలిగించుకోవాలి అంటే నాకు అంత మంచి సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఈరోజు యాక్చువల్గా నేను కొంచెం బయటికి తిరగటం కూడా జరిగింది. బయటికి తిరిగేసి వచ్చాం కదా, దేవుని దగ్గర అలానే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొనేసి దీపం వెలిగిస్తే ఏం బాగుంటుంది అని నేను ఇంకా స్నానం చేసి వచ్చాను. రెగ్యులర్గా నేను దీపం వెలిగించాలి అంటే ఈవినింగ్ టైం కూడా ఇంకోసారి స్నానం చేసేసిన తర్వాత దీపం వెలిగిస్తాను. ఇలా దీపాన్ని అయితే కంప్లీట్గా వెలిగించుకున్నాను.
ఈవినింగ్ టైము సుగంధభరితమైన అగరబత్తులతో కానీ సుగంధభరితమైన వస్తువులతో దీపం వెలిగించినట్లయితే ఇంట్లో ఉండే నెగిటివిటీని అనేది తీసేసి పాజిటివ్ ఎనర్జీని అనేది ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. మనం ఇంట్లో ప్రతిష్ఠించుకున్న అన్నపూర్ణాదేవి దగ్గర కూడా దీపం పెట్టుకొనేసి ఆ తర్వాత సుగంధభరితమైన అగరబత్తులతోటి అమ్మవారిని కూడా పూజించుకుందాము. తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించుకుందాము. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం ఇలా తులసి కోట దగ్గర దీపం పెట్టడం వల్ల తులసి చెట్టు అనేది చాలా కలగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు మన వైపే చూస్తూ నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంది. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూర్చొనేసి కొంతసేపు ఒక టూ are three minutes అలా రిలాక్స్గా కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సాయంత్రం ఉండే చల్లని నేచర్లో ఆ తులసి చెట్టు దగ్గర అలా కూర్చొనేసి కొంతసేపు అమ్మవారిని పూజిస్తే చాలా మంచి ప్రశాంతతతో పాటు చాలా మైండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఆ తర్వాత దేవునికి హారతులైతే ఇద్దాము. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చిన తల్లి మహాలక్ష్మి, వచ్చిన తల్లి వరలక్ష్మి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అని ఊరికే అనలేదు. హారతి వెలుగులో దేవుని ముఖం చూసినట్లయితే చాలా ప్రకాశంగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందంటే మనసుకు చాలా ప్రశాంతంగా నిండుగా అనిపిస్తుంది. ఈ విధంగా దేవుని దగ్గర పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో ఉండే నెగిటివిటీని తీసేసి పాజిటివిటీని తీసుకొని రావాలి అంటే దేవునికి ధూపము ఇంకా దీపము నైవేద్యము అని అంటాం కదా. ధూపం, దీపం, నైవేద్యంలో మనం దీపం ఆల్రెడీ పెట్టేసాము, నైవేద్యం ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాము. అలానే ధూపం కూడా వేసుకుందాము. ఇవి ఆవు పిడకలు. ఆవు పిడకలు న్యాచురల్గా అవైలబుల్గా ఉంటాయి మాకు ఇక్కడ. సో న్యాచురల్గా అవైలబుల్గా ఉండే ఆవు పిడకలను తీసుకొనేసి ఒక చిన్న పీస్ని అయితే ఇలా విరుచుకొనేసి ఇలాంటి ఒక మడ్ పాట్లో అయితే వేసుకుంటాను. మన దగ్గర ఏదైనా వేస్టేజ్గా మడ్ పాట్ ఉంటే ఆ వేస్టేజ్ మడ్ పాట్లో కూడా వేసుకోవచ్చు. చాలామంది ఏదో ఒక విధంగా మడ్ పాట్ని అయితే తీసుకొని వచ్చుకుంటూ ఉంటాము. అలానే నేను కూడా తీసుకొని వచ్చాను. దీన్ని ఇలా గ్యాస్ ఫ్లేమ్ మీద ఇలా నేను కాల్చుకుంటాను. రెగ్యులర్గా స్టీల్ది రాడ్ టైప్లో అలా ఉంటే కాల్చుకోవచ్చు, బట్ నాకు అది అలా అవైలబుల్గా లేదు. సో ఇలా ట్రై చేశాను. చాలా బాగా మండుతున్నాయి. ఎంత బాగా మండుతున్నాయి అంటే అంత బాగా మండుతున్నాయి. వీటిని ఇంకోసారి రివర్స్ చేసి కూడా మనం వెలిగించుకుందాము. అప్పుడు మంట అనేది చాలా బాగా కాలుతుంది. బాగా కాలిన ఆవు పిడకలను ఇలా మట్టి పాత్రలో మనం పొగ అయితే ఎక్కడైతే వేసుకుంటున్నామో, ఎందులో అయితే వేసుకుంటున్నామో అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. పొగ చూసారా ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఇందులోకి సుగంధభరితమైన సాంబ్రాణిని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా సాంబ్రాణిని వేయటంతో ఇల్లంతా చాలా సువాసనగా అనిపిస్తుంది. సాయంత్రం సమయంలో ఇలా సాంబ్రాణిని కనుక వేసాము అనుకోండి, మన ఇంట్లోకి వచ్చే దోమలు, పురుగులు ఇలాంటి ఏవి కూడా మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇల్లంతా చాలా మంచి ఫ్రెష్నెస్ తోటి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో నెగిటివిటీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని తీసుకొని రావాలి అంటే ఇది ఒక మంచి రిలాక్సింగ్ నేషన్.
ఇదే గాలిని మనం పీల్చుకోవటం వల్ల మనకు కూడా ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. పూర్వకాలంలో ధూపం దీపం నైవేద్యం అని ఊరికే అనలేదు అనిపిస్తుంది ఈ ధూపాన్ని చూసిన తర్వాత నాకు. ఇలానే ధూపం ప్రతిరోజు సాయంత్రం వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంటి మొత్తానికి ఇలా ధూపం వేసేసుకొనేసి ఇల్లు మొత్తం చూయించాలి. అలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ధూపాన్ని ఇల్లంతా చూయించేసిన తర్వాత గడప దగ్గరికి వచ్చేసి గడపకు కూడా ధూపాన్ని చూయించాలి. ఇలా ధూపాన్ని గడప దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెంగా ఆవు నెయ్యిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యిని చేర్చాలి. ఆవు నెయ్యిని ఇలా కొంచెంగా ధూపంలో వేసినట్లయితే చాలా సుగంధంతో చాలా మంచి ఫ్లేవర్ తోటి చాలా మంచిగా ఉంటుంది. ధూపంలోకి ఇలా కొన్ని రోజ్ పెటల్స్, ఎండిపోయిన రోజ్ పెటల్స్ను వేసుకొనేసి ధూపం అనేది వేసుకోవటం వల్ల చాలా మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇలా సాయంత్ర సమయంలో ధూపం దీపం నైవేద్యంతో ఇల్లు మొత్తం ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి ఉంటుంది. ఇలా అయితే నా పూజనైతే సాయంత్రం సమయంలో చేసుకుంటాను. మీరందరూ ఏ విధంగా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి.
సుగంధ
సుగంధభరితమైన ధూపాన్ని ఇంట్లో పూజ గదిలో దేవుని దగ్గర అయితే వెలిగించుకుంటున్నాను. గడప దగ్గర మనము ధూపం వేసాం కదా, ఆ ధూపం వలన మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది లోనికి రాకుండా చేస్తుంది. ఇలా పూజ గదిలో ధూపం వెలిగించుకోవటం వల్ల ఇల్లు మొత్తం చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని మనంతటా మనమే తెచ్చుకోవచ్చు.
తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాం కదా.
సంధ్యా సమయంలో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.